Welcome to our channel. నేను మీ వెంకట్. ఈరోజు మనతో పాటు ఆర్టిస్ట్ అండ్ Producer Chitti Babu గారు ఉన్నారు. ఈ arekapudi gandhi కౌశిక్ రెడ్డి గారి ఇష్యూ గురించి ఒకసారి సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
Sir, Gandhi Arekapudi Gandhi and Kaushik రెడ్డిది ఇష్యూ, నువ్వెంతే అంతే నువ్వెంత, నీ ఇంటికి వస్తాను ఆయన, ఈ ఇంటికి వస్తాను ఈయనే, నీ ఇంటికి వచ్చి నేను టీఆర్ఎస్ జెండా బీఆర్ఎస్ జెండా ఎగిరేస్తానని కౌశిక్ రెడ్డి అన్నాడు. నువ్వు పదకొండు గంటల వరకు రాకపోతే నేను పన్నెండు గంటలకు నీ ఇంటికి వస్తారా, గొడవ నీకు నాకు పార్టీలకు సంబంధం లేదు, నువ్వో నేను తేల్చుకుందాం అని చెప్పి బాలకృష్ణ సినిమా డైలాగ్ రేంజ్ లో వెళ్ళిపోతుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది ఇప్పుడు కౌశిక్ రెడ్డి అసలు ఆ మాట అంటానికి కారణం ఏంటి? ఇప్పుడు ఈ గాంధీ గారు, గాంధీ నాకు బంధువు, నాకు నాకు బావవుతాడు, బంధువే.
ఓకే ఓకే ఓకే.
అయినా ఆయన పార్టీలోంచి వీడి వీడిపోయి వెళ్ళి కండువా కప్పుకున్నాడు. ఇది అందరికి తెలిసిన నిజం.
ఇంకోటి చీరా గా చీరా గాజులు పంపిస్తా అన్నాడు కౌశిక్ రెడ్డి.
అదే చెప్తా, అదే ఇప్పుడు ఆయన కండువా కప్పుకున్నాడు, అందరికి తెలిసిన విషయం. టీఆర్ బీఆర్ఎస్ వదిలేసి కాంగ్రెస్లోకి వెళ్ళి కండువా కప్పుకున్నాడు, తెలిసిన విషయం.
కప్పుకోలే అంటుండు మరి.
కప్పుకున్న ఇప్పుడు ఇప్పుడు మాట మారుస్తున్నారు, కప్పుకున్నారని తెలుసు, అందరికీ తెలుసు, బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు.
ఆ, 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 ఆ.
బట్ సడన్గా ఇప్పుడు ఒక టెక్నికల్ పాయింట్ వచ్చింది. ఇది కాంగ్రెస్ ఆడుతున్న నాటకం.
ఉమ్.
టెక్నికల్ పాయింట్ ఏంటి? పిఎస్సి పో చైర్మన్ పోస్టు అది నార్మల్గా ఆనవాయితీ ప్రకారం ఆనవాయితీ ప్రకారం అపోజిషన్ పార్టీకి ఇవ్వాలి.
చైర్మన్ చైర్మన్ ఆ. హరీష్ రావుకి, హరీష్ రావు అని కూడా డిసైడ్ అయ్యారు సార్. ఉమ్, ఉమ్.
హరీష్ రావుని ఎవరన్నా పాయింట్ కాదు, అపోజిషన్ పార్టీకి ఇవ్వాలి.
అవును
అపోజిషన్ పార్టీకి ఆ పోస్టు రాజ్యాంగ పరంగా అది ఒక ఆనవాయితీ.
అవును.
దాన్ని ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, అపోజిషన్ పార్టీకి ఇవ్వకుండా అపోజిషన్ పార్టీ లాంటి ఇప్పుడు ఏమంటున్నారంటే టెక్నికల్గా అతను స్టిల్ కోర్టులో తేలేదాకా, స్పీకర్ నిర్ణయించేదాకా అతను స్టిల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కనుక అపోజిషన్ ఎమ్మెల్యేకి, అపోజిషన్ మనిషికి ఇచ్చాం మేము పోస్టు, అంతేకాని రాజ్యాంగానికి విరుద్ధంగా ఇవ్వలేదు అని చెప్పడం కోసం ఒక డ్రామా ఇది.
వ్యక్తికి ఎమ్మెల్యేనే డ్రామా. ఉమ్,
ఇప్పుడు రేపు ఇచ్చారు, అందుకని అడుగుతారు, ఓకే నువ్వు ఈయనేమన్నాడు గాంధీ గారు, నేను పార్టీని మారలేదు అని అన్నాడు గబుక్కుని. పార్టీ మారలేదు, నేను ఉన్న ఆశీర్వాదం కోసం అన్నాడు.
ఉమ్, ఉమ్.
అయితే రా, నువ్వు పార్టీకి మారినప్పుడు నేను రా, మీ ఇంటి మీద జెండా ఎగరేస్తాం, నువ్వు మా పార్టీ పార్టీ ఆఫీస్కి రా అన్నాడు.
తెలంగాణ భవన్ రా.
అన్నాడు. దానికి ఆయన కౌంటర్ ఏంటి, నువ్వు రా, రాకపోతే నేను వస్తాను అన్నాడు. ఇది చెల్ల పిల్ల పిల్లతనంగా ఉంది తప్పితే పిల్లతనపు చేస్తే కౌశిక్ రెడ్డి అడిగిన దాంట్లో తప్పే లేదు.
ఆ,
దానికి మా బావ సమాధానం ఇది కాదు, నువ్వు రా రాకపోతే నేను వస్తాను కాదు. దాని క్లారిటీ ఇప్పుడు ఆయన బీఆర్ఎస్లో ఉన్నాడా కాంగ్రెస్లో ఉన్నాడా, దానికి తేల్చి చెప్పవలసిన బాధ్యత.
ఉమ్, ఆ,
ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు, గెలిచిన తర్వాత బీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోయి అక్కడ కండువా కప్పుకున్నాడు.
ఉమ్,
కండువా కప్పుకుని నేను ఆ పార్టీలోకి వెళ్ళలేదు, ఆశీర్వాదం కోసం ఆశీర్వాదం వెళ్తే కండువా కప్పుకుంటారు కాదు కదా.
ఉమ్. మరి అలాంటప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ భవన్కి వచ్చి అరే నేను కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో రావాలి కదా.
రావాల్సిన ఇంతవరకు ఏ ఏ ఏ మీటింగ్కి రావట్లేదు కదా.
ఆ.
అప్పుడు వెళ్ళిన కాడ ముందు ఒకటి వచ్చినారు, తర్వాత రావట్లేదు. అంటే క్లీన్ అంటే వెళ్ళేటప్పుడు కూడా చెప్పాడు, నా కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ఆగిపోతుంది, అందుకోసం వెళ్తే తప్పులేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయన చెప్పాడు లేదు, అది చెప్పాడు, నేను కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ఆగిపోతుంది ఈ అంతేగా వీళ్ళు కక్ష సాధింపు కదా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం కక్ష సాధింపు మీద ఉంది కనుక ఆ కక్ష సాధింపుగా ఆయన చాలా కన్స్ట్రక్షన్ చాలా ఉన్నాయి అదే.
చెప్పాలి కదా డైరెక్ట్. ఉమ్. ఉమ్.
సో అవన్నీ ఎఫెక్ట్ అవుతాయి. ఆయన ఆయన ఒకడో ఎఫెక్ట్ కాదు కదా, దానివల్ల అంటే మిగతా దాని మీద కట్టుకున్న వాళ్ళు, డబ్బులు కట్టిన వాళ్ళు అనేక మంది ఎఫెక్ట్ అవుతారు. సో అంతమందిని నేను నా వల్ల ఇబ్బంది పడకూడదు కనుక నేను పార్టీ మారితే వీళ్ళు ఈ కక్ష సాధింపు చర్యలు ఉండవు కనుక ఆ మాట చెప్పకుండా ఆయన నేను నా పా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఆగిపోతుందన్న భయం కొద్దీ అనే ఉద్దేశంతో కలిశానని చెప్పాడు.
కలిసిన. ఉమ్.
అదే మాట మీద ఉండవు అంటున్నాను. ఈ పదవి కోసం వాళ్ళు వాళ్ళు ఆడుతున్న డ్రామాకి మీరు ఎందుకు పావుగా మారుతారు?
ఉమ్. ఉమ్.
గాంధీ గారు నేను చెప్పేది అంటే మీరు పావుగా మారదు. వాళ్ళు మీరు మనం గెలిపించిన వాళ్ళు ఓటర్స్, కాన్స్టిట్యుయెన్సీ, దాని డెవలప్మెంట్ ఇబ్బంది పడకూడదు, నన్ను నమ్ముకున్న వాళ్ళు ఇబ్బంది పడకూడదు కనుక నేను ఆ పార్టీకి లోకి మారాను, దానికోసం కాన్స్టిట్యుయెన్సీ కోసమే అని చెప్పి చెప్పారు. అదే మాట మీద ఉండండి.
ఉమ్.
ఇవాళ వాళ్ళు ఏదో పదవి ఇస్తారు కనుక నేను ఆ పార్టీలో లేను, ఈ పార్టీలో ఉన్నాను, ఈ ఈ మాటలు కాదు కదా, వ్యక్తిత్వం దెబ్బతింటుంది.
ఉమ్.
ఆయన కనుక స్ట్రిక్ట్గా ఈ పదవి కోసం ఆశపడదు. వాళ్ళు ఈయన పావుగా వాడుకుంటున్నారు ఈ పదవి గురించి.
ఉమ్.
ఈ వాళ్ళు ఆడుతున్న గేమ్లో అంటే అపోజిషన్కి ఇవ్వలేదు అని హరీష్ రావు వాళ్ళు మా కేటీఆర్ మాట్లాడుతూ ఉంటే దానికి మేము అపోజిషన్కే ఇచ్చాం, మీ అపోజిషన్ మీ ఎమ్మెల్యేకే ఇచ్చాం అని రివర్స్ టెక్నికల్గా కరెక్ట్ అది, కానీ ప్రాక్టికల్గా కాదు.
మీ వానికి ఇచ్చా కదా ఆ, అనడానికి గాంధీ గారికి అర్థం కావట్లేదు, బలైపోతుండు మధ్యలో అని, బలైపోతుండు మధ్యలో.
అనవసరంగా ఆయన బలైపోతున్నాడు, ఆయన తెలియట్లా, అది ఆయన తెలుసుకోవాలి.
ఆ. కౌశిక్ కౌశిక్ రెడ్డి మాట్లాడింది అయితే వాస్తవం కరెక్టేగా.
వాస్తవం కరెక్ట్గా నువ్వు ఎప్పుడైతే నేను పార్టీ చేరలేదన్నా మొన్నటిదాకా మాట్లాడలేదు.
ఉమ్. ఉమ్.
నువ్వు ఈ పదవి నీకు ఆఫర్ చేసినప్పుడు నేను నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే ఉన్నాను, నేనేం పార్టీ మారలేదు, కేవలం ఆయన బ్లెస్సింగ్స్ కోసం వెళ్ళాను, బెస్ట్ విషెస్ కోసం వెళ్ళాను, పదవి అవసరం లేదన్నా.
నాకు ఈ పదవి అవసరం లేదు.
మరి అన్నప్పుడు మరి రా, నేను నీ ఇంటికి వస్తాను, నేను ఒక ఎమ్మెల్యేను, ఒక ఎమ్మెల్యే మనం ఒకే పార్టీ ఎమ్మెల్యే ఇంటికి నేను వస్తాను రా, వస్తాను, నువ్వు మాతో పాటు పార్టీ ఆఫీస్కి రా అంటున్నాడు. నేను వచ్చే నాకు పార్టీ ఆఫీస్కి ఎప్పుడు రావాలో ఎప్పుడు రావాలో నాకు తెలుసు, నువ్వు నాకు చెప్పక్కర్లేదు కౌశిక్ అని అన్నాడు అనుకో, అది వేరుగా ఉంటుంది.
ఉమ్.
అలా కాకుండా
నువ్వు పిల్ల బచ్చగాడివి.
పిల్లబచ్చగడు ఇవన్నీ అనవసరం మాటలు.
ఉమ్.
వాడు నువ్వు మీరంటే ఆయన కౌశిక్ ఇంకోటి అంటాడు. ఇప్పుడు కౌశిక్ మామూలు మామూలుడు కాదు, కొంచెం గట్టిగా మాట్లాడేవాడే. మీరు సీనియర్గా కాన్స్టిట్యూన్సీలో పట్టు ఉన్నవాళ్ళు, సో కొంచెం తెలివిగా మీ మాట్లాడాలి. ఆయన వాళ్ళ ట్రాప్లో పడుతున్నాడు. కాంగ్రెస్ వాళ్ళని ఆయన వాడుకుంటుంది, గాంధీని కాంగ్రెస్ పావుగా వాడుకుంటుంది. ఆయన ట్రాప్లో పడకూడదని నేను కోరుకుంటున్నాను.
Okay sir, thank you.